సహజ ఏడవ భాగం. ఆరవ భాగంలో ఉష వాళ్ళ ఆయన శేషగిరి రెండో పెళ్లి చేసుకున్నాడని తెలుస్తుంది శారదకు. శారద ఉషతో కలిసి వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక కంటిన్యూషన్ వీడియో. ఉష కొడుకులు శరత్, రవిలు శారద దగ్గర చేరారు. శరత్ చందమామను తెచ్చి కథలు చెప్తావా అత్తా అని కూర్చున్నాడు. శారద మనసు ఎక్కడో పెట్టి చందమామ కథలన్నీ చదివేసరికి అన్నం ఉడకడం, ఉష అన్నం కలిపి పిల్లలకు తినిపించడం కూడా పూర్తయింది. వాళ్ళు నిద్ర కళ్ళతో వెళ్ళి మంచాల మీద పడుకుని నిద్రపోయారు. మనం కూడా అన్నం తిందాంరా అని లేచింది ఉష. అన్నం, రెండు కూరలు, గిన్నెలో చారుతో మామూలుగానే వంట చేసింది. మామూలుగానే తింటోంది కూడా అనుకుంది శారద. శారదకు ముద్ద మింగుడు పడ్డం కష్టంగా ఉంది. ఎలా తినగలుగుతున్నావే అంత మామూలుగా అన్నది ఆపుకోలేక. అన్నాక ఎందుకన్నానా అని నాలుక కొరుక్కుంది. అంటే తిండి నీళ్లు మానేసి ఏడుస్తూ కూర్చోమంటావా? అతను వేరే పెళ్లి చేసుకున్నాడని నేను అన్నం నీళ్లు మానేసి కుమిలి చచ్చిపోవాలా అన్నది ఉష. ఉష ఊరుకోవే అంది శారద. ఉషకిది చాలా బాధ అని శారద ఎంత గాఢంగా నమ్ముతోందంటే ఆ నమ్మకంతో ఉషని చాలా హింసిస్తోంది. ఉష గిన్నెలన్నీ సర్దేసింది. ఇద్దరూ మంచాల మీదకు చేరారు. మరిప్పుడేం ఆలోచిస్తున్నావే అంది శారద. ఇప్పుడు ఆమె కాస్త తేరుకుంది. ఆలోచించడానికి ఏముంది, ఉద్యోగం, పిల్లలు అందామె. పిల్లల్ని ఇవ్వమని అడగడు కదా అని అడిగింది శారద. సామాన్యంగా ఇవ్వమనడు, ఒకవేళ అంటే తీసుకోమంటాను అంది ఉష. అదేమిటి? శారద కంగారు పడింది. అదంతే శారద, ఆ పిల్లల్ని అతను ఎలాగూ చూడడు, సామాన్యంగా అడగడు. అడిగితే నేను విడాకులు అంటున్నాననే పంతం కొద్దీ అడగాలి. అప్పుడు నేనేదో బలహీనంగా కనబడ్డం నాకు ఇష్టం లేదు. రెండు రోజుల్లో నా పిల్లలు నా దగ్గరకు వచ్చేస్తారు. ఆత్మవిశ్వాసం ఉంది ఉష గొంతులో. రెండు రోజుల్లో కాకున్నా రెండేళ్లలో శేషగిరి కూడా వస్తాడేమో. విడాకులన్న మాట ఎందుకన్నావే అంది శారద. రెండేళ్లకు అతను వస్తాడో రాడో, అతను వచ్చినా నేను రానిచ్చే స్థితిలో ఉంటానో ఉండనో అవన్నీ ఎందుకు? ఇప్పుడు ఇంకా అతని భార్యగా ఉండడం నాకు అవమానం కదూ. నా ఆత్మగౌరవం నేను కాపాడుకోవాలంటే విడాకులు ఇచ్చి తీరాల్సిందే. నేను అతని భార్యగా ఉండడం లేదని అందరికీ తెలియాల్సిందే పట్టుదలగా అంది ఉష. నిన్ను చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది ఉష. ఏమీ అనుకోకు. నిజంగా నీకు బాధగా లేదా? ఒంటరిగా జీవితమంతా గడపడం అంటే భయంగా లేదా? నిన్ను ఇలాంటి సమస్యల్లో పడేసి వెళ్ళిన శేషగిరి మీద కోపం లేదా? నిన్ను ఈ విషయాలన్నీ అడిగి బాధ పెట్టడం క్రూరత్వమే, కానీ అడగకుండా ఉండలేకపోతున్నానే అంది శారద. శారద చేతిని తన చేతిలోకి తీసుకుని ప్రేమగా నొక్కింది ఉష. ఉష కంటి చివరల నుంచి కన్నీళ్లు దిండు మీద పడ్డం బెడ్లైట్ వెలుగులో కనిపించాక శారదకు సగం దిగులు తగ్గింది. అమ్మయ్య, గడ్డకట్టిన మంచు కరుగుతోంది అనుకుంది. చాలాసేపు ఉష ఏమీ మాట్లాడలేదు.
బాధ కలగకుండా ఉండదు శారదా. మన ఇంట్లో అలవాటైన కుక్కపిల్ల కనపడకపోతేనే ఎలాగో ఉంటుందే. మన స్వంతం అనుకున్న మనిషి వేరైపోతే బాధ ఎందుకుండదు? కానీ బాధపడి చేయగలిగింది ఏముంది? సమస్య వచ్చినప్పుడు పరిష్కరించుకోవాలి గాని బాధపడుతూ కూర్చుంటే ఎలా? జీవితం అంటే భర్త ఒక్కడేనా? ఇన్నాళ్ళు అతనే జీవితం అనుకున్నాను. కానీ ఇవాళ అతను లేకపోయినా నా జీవితం ఉంది. నన్నేం చేసుకోబోతున్నానని నా జీవితం నన్ను సవాలు చేస్తోంది. ఆ సవాలును ఎదుర్కోవాలనిపిస్తోంది. భర్త లేనంత మాత్రాన ఆడదాని జీవితం అర్ధరహితం కాదని నిరూపించాలనిపిస్తోంది. ఒంటరితనం అంటావా? పిల్లలు లేరు, మనం మన బతుకు గడపగలమోయ్. ఆలోచిస్తే మగాడే ఒంటరి జీవితం గడపలేడు. మనం బయట పనులు చూసుకోగలము, ఇంట్లో పనులు చూసుకోగలము. ఒంటరితనం అంత బాధిస్తుంది అనుకోను. ఇన్నాళ్ళు నేను ఒంటరిగానే ఉన్నాననే విషయం నీకు తెలియకపోవడం వల్ల కొత్తగా ఇవాళ నేను ఒంటరినయ్యాను అనుకుంటున్నావు. అతని ప్రపంచం నా ప్రపంచం ఎప్పుడూ వేరుగానే ఉన్నాయి. అతన్నే నా ప్రపంచం చేసుకోవాలని ప్రయత్నించాననుకో, అది ఫలించలేదు. అందుకే నాకు విపరీతమైన బాధ కలగడం లేదనుకుంటా. కాకపోతే సెక్స్. శారద ఉష నోరు మూసేసింది. చెప్పగలిగే స్థితిలో ఉష ఉందేమో గాని వినగలిగే స్థితిలో శారద లేదు. ప్రాణ స్నేహితురాలి కష్టాన్ని హేతుబద్ధంగా శాస్త్రీయంగా చూడగలిగే శక్తి శారదకు లేదు. సరే నిద్రపో అని ఉష అటు తిరిగి పడుకుంది. అమ్మో, ఇల్లు తాళం తీయాలంటే భయంగా ఉంది. ఆ దుమ్ము బూజు దులుపుకునేసరికి నాలుగు రోజుల ఆనందం ఆవిరై ఊరుకుంటుంది. ఇక వంట చేసేదెప్పుడు, తినేదెప్పుడు? ప్లీజ్ ఇవాల్టికి హోటల్లో తిందాం. ఇంకోవైపు సహజ వాళ్ళు. అమ్మో, ఇల్లు తాళం తీయాలంటే భయంగా ఉంది. ఆ దుమ్ము బూజు దులుపుకునేసరికి నాలుగు రోజుల ఆనందం ఆవిరై ఊరుకుంటుంది. ఇక వంట చేసేదెప్పుడు, తినేదెప్పుడు? ప్లీజ్ ఇవాల్టికి హోటల్లో తిందాం. ఇంటి తాళం తీయకుండానే సహజ మారా మొదలుపెట్టింది. నేను ఇల్లు దులుపుకుని వంట చేసుకుని హాయిగా తింటాను. నువ్వు ఏ మురికి హోటల్లో తింటావో నాకు అనవసరం. సహజ చేతుల్లోంచి తాళం చెవి తీసుకుని తాళం తీశాడు ప్రసాద్. నాకు కూడా కాస్త పెట్టవు అంటూ దీనంగా అడిగింది సహజ. నేను పెట్టను, కష్టపడందే కడుపు నిండదు, నిండకూడదు అన్నాడు ప్రసాద్. మరి హోటల్లో నిండుతోందిగా అంది సహజ. నువ్వు డబ్బులు ఇయ్యవా? ఆ డబ్బులు కష్టపడి సంపాదించినవి కావా అన్నాడు అతను. ఆ కష్టం పడగలను, డబ్బు సంపాదించగలను, వంట కష్టం పడలేకుండా ఉన్నాను. పోనీ ఆ డబ్బేదో నీకే ఇస్తాను, ఇంత వండి పడెయ్యి, నాకు రుచులు కూడా అక్కర్లేదు అంది సహజ. ప్రసాద్ మాట్లాడడం ప్రమాదమని గ్రహించి చీపురు కోసం వెతకడం మొదలుపెట్టాడు. సహజ వంటింట్లోకి వెళ్ళి దుమ్ము పడిన గిన్నెలు, గ్లాసులు, ప్లేట్లు సింకులో పడేసి తోమడానికి సిద్ధమవుతున్నాడు.
ఆంటీ, మీ ఇంటికి ఎవరో ఇంకో ఆంటీ వచ్చి ఈ చీటీ ఇచ్చి వెళ్ళింది అని పక్కింటి పాప రమ్య వచ్చి ఉత్తరం ఇచ్చింది. సహజ తడి చేతులన్నా తుడుచుకోకుండా హడావిడిగా ఉత్తరం విప్పింది. శారద రాసింది. సాజీ, మేము ఇవాళ మీ ఇంటికి వచ్చాము. మీరు లేరు. పక్కింటి వాళ్ళని అడిగితే మీరు ఊరెళ్ళారని, ఎప్పుడు వస్తారో తెలియదని చెప్పారు. మీరెప్పుడొచ్చినా రాగానే ఉష దగ్గరకు వెళ్ళు. ఉష భర్త శేషగిరి వేరే పెళ్లి చేసుకున్నాడు. ఉష విడాకుల కోసం అడుగుతోంది. నాకేం చేయాలో తోచడం లేదు. నువ్వైతే ఉషకు అండగా ఉండగలవు. నాకు అలా ఉండే శక్తి లేదని నీకు తెలుసు. నువ్వు ఈ ఉత్తరం చూడగానే ఉష దగ్గరకు వెళ్ళు. శారద. సహజ బాత్రూంలోకి వెళ్ళి ముఖం కడుక్కుని బట్టలు మార్చుకుంటుంటే ప్రసాద్ ఆశ్చర్యపోయాడు. తొమ్మిదింటికే హోటల్లో అన్నం పెట్టరు. నేను వస్తాలే. నేను వస్తాలే, పన్నెండింటికి వెళ్దాం అన్నాడు నవ్వుతూ ప్రసాద్. సహజ శారద ఉత్తరం ప్రసాద్కిచ్చింది. ఉత్తరం చదివి, అరే వెళ్ళు త్వరగా అన్నాడు ప్రసాద్. ఉష ధైర్యంగానే ఉంది కదూ, విడాకుల కోసం అడుగుతోంది. ఆ అమ్మాయిని వదిలి నా దగ్గరకు రమ్మని ఏడవకుండా, నన్ను కూడా ఏలుకోమని దేబరించకుండా అంది సహజ. కొందరు పరిస్థితులొచ్చి నెత్తి మీద కూర్చున్నప్పుడు కానీ తెలివి తెచ్చుకోరు. మీ ఉష అలాంటిదే. కొందరు పరిస్థితులొచ్చి పీక పిసుకుతున్నా సరే అలాగే చచ్చిపోతారు కానీ బయటపడరు. ఉష అలాంటి మనిషి కానట్లుంది. నువ్వు మీ ఉషకు బాగా ధైర్యం చెప్పు అన్నాడు ప్రసాద్. అలాగే, నువ్వు నిజంగానే హోటల్కి వెళ్ళిరా, ఒక్కడివే ఇబ్బంది పడకు అంది సహజ. నా తిప్పలు నే పడతాలే, నువ్వు మీ ఫ్రెండ్ విషయం చూడు అన్నాడు ప్రసాద్. సహజ హడావిడిగా బయటికెళ్ళింది. ఉషా, ఉషా అన్న పిలుపు వింటూనే ఉషా సహజకు ఎదురొచ్చింది. సహజకు వెంటనే ఏం మాట్లాడాలో తెలియక ఉష చేయి అందుకుంది. నేను ప్రసాదు ఊరి నుంచి ఇవాళే గంట క్రితమే వచ్చాము. రాగానే శారద నిన్ను కలవమంటూ రాసిన ఉత్తరం చూసి ఇటొచ్చాను. ఇవాళ ఆఫీస్కి వెళ్ళలేదేం? నాకు మధ్యలో గుర్తొచ్చింది నువ్వు ఆఫీస్కి వెళ్ళొచ్చని. అయినా వచ్చేయడం మంచిదే అయింది. ఈ వారమంతా ఆఫీస్కి సెలవు పెట్టానే, ఇవాళ్టితో సెలవు అయిపోయింది. సోమవారం నుంచి వెళ్తాను అంది ఉష. ఎందుకు అన్ని రోజులు సెలవు పెట్టావు అని అడిగింది సహజ. అమ్మ, నాన్న, అన్నయ్య ఇక్కడికి వచ్చి కూర్చుని నా చేత సెలవు పెట్టించారు నాతో మాట్లాడాలని అంది ఉష రాని నవ్వు తెచ్చుకుంటూ. ఏరి ఎవరూ కనబడరేం అంటూ సహజ లోపలికి చూసింది. నిన్న రాత్రే వెళ్ళారు నా మీద కోపంతో అంది ఉష. కోపమేమిటి, ఎందుకు అని అడిగింది సహజ. శేషగిరికి విడాకులు ఇస్తానన్నానని వాళ్ళ కోపం. ఉష గొంతులో అసహనం. అతను వేరే పెళ్లి చేసుకున్నాడుగా, ఇంకేమిటి? అతని మీద ఉండాలి గాని నీ మీద ఎందుకు కోపం? సహజ ఆశ్చర్యపోయింది. అతను మగాడు, ఏదో బలహీనపడ్డాడు, తప్పు తెలుసుకున్నాడు, క్షమించమంటారు వీళ్ళు అని చెప్తుంది ఉష. శేషగిరి తప్పు చేశానని ఒప్పుకున్నాడా? మరి ఆ అమ్మాయినే గంగలో దింపుతాడా? సహజంగా కోపంగా అడిగి సహజ కోపంగా అడిగింది.
సాజీ, నాన్న వాళ్ళు శేషగిరిని పిలిపించి గట్టిగా మాట్లాడేసరికి బెదిరిపోయాడు. తాను బలహీనపడ్డానని, ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నానని, నాకు పిల్లలకు అన్యాయం చేయనని, నాతో కూడా సంసారం చేస్తానని దొంగ ఏడుపులు ఏడ్చాడు. అది చూసి అతనితో కలిసి ఉండు, విడాకులొద్దు పాడు వద్దు అంటారు అమ్మా నాన్నలు అని చెప్పింది ఉష. ఎంత ఘోరం! సహజ కోపం పట్టలేకపోయింది. ఘోరమేమిటి? నీచం, అసహ్యం. నాకు తలుచుకుంటేనే కంపరమెత్తుతోంది. అతను వేరే పెళ్లి చేసుకున్నందుకు కోపం రాలేదు గాని ఈ మాటలు అన్నందుకు అతన్ని చంపాలన్నంత కోపం వచ్చింది. అతల అతను అలా అనడం ఒక అసహ్యమైతే అమ్మా నాన్నలు దానికే ఒప్పుకోమంటారు సాజీ. నాలుగైదు రోజుల నుంచి వాళ్ళు నన్ను హింసించినంతగా శేషగిరి కూడా హింసించలేదు అని చెప్పింది ఉష. ఏమంటారు? సహజ చిరాకు పడింది. అతనితో కలిసి ఉండమంటారు, ఏడుస్తారు. విడాకులన్నావంటే నేను చచ్చిపోతానంటుంది అమ్మ. నా ఆత్మగౌరవం సంగతి వాళ్ళకు అర్థం కావడం లేదే. కూతుర్ని మొగుడు వదిలేశాడు అని లోకం చెప్పుకునే మాట ఒకటే వాళ్ళ కళ్ళ ముందు కనిపిస్తోంది. దానికి తట్టుకోలేక నానా గొడవ చేశారు. నేను చచ్చినా పీడ వదులుతుందన్నట్లు మాట్లాడారే. నేనేం చేశానే సాజీ? ఇందులో నా తప్పేమిటే? ఇంకెవరితోనో సంసారం చేస్తున్న వాడిని నా భర్తగా అంగీకరించి అతనితో ఎట్లా జీవితం గడపనే? నేను చచ్చన్నా పోతాను గాని ఆ పని చేయలేను అని చెప్పింది ఉష. ఉష ఇన్నాళ్ల ధైర్యాన్ని పట్టుదలను వదిలి దుఃఖాన్ని ఆశ్రయించింది. సహజ ఒళ్ళో తలపెట్టుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. శారద దగ్గర గాని తల్లిదండ్రుల దగ్గర గాని కన్నీటి బొట్టు పైకి రానివ్వని ఉష సహజ దగ్గర మాత్రం గుండెలు అవిసేలా ఏడ్చి విశ్రాంతి పొందింది. సహజకు మాత్రమే తన దుఃఖాన్ని కష్టాన్ని సరిగా అర్థం చేసుకోగల సామర్థ్యం ఉందని ఉష నమ్మకం. సహజ నిశ్శబ్దంగా ఉష తల నిమురుతూ కూర్చుంది. క్రమంగా ఉష దుఃఖావేశం తగ్గింది. లేచి ముఖం కడుక్కుని వచ్చి కూర్చుంది. ఉష, ఇప్పుడు అసలు విషయాలన్నీ చెప్పు అంది సహజ. ఏం చెప్పమంటావు అని అడిగింది ఉష. నీకు శేషగిరికి మధ్య ఉన్న అగాధం గురించి. శేషగిరి ఎందుకు అట్లా చేశాడు? శేషగిరి మీద నీకెందుకు కోపం రాలేదు? మీ విషయమంతా మొదటి నుంచి చెప్పు ఉష. చెబితే నేనేదో చేస్తానని కాదు, అదంతా ఒకసారి నాతో చెబితే నీకు ఇంకాస్త ధైర్యంగా ఉంటుంది. నువ్వు తీసుకున్న నిర్ణయం సరైందేనని నమ్మకం గట్టిపడుతుంది. ఆ నమ్మకాన్ని నీకు కలిగించడమే ఒక స్నేహితురాలిగా నేను చేయవలసింది. అందుకే పూర్తిగా చెప్పు. ఇవాళ నీ బరువంతా దించుకో అని చెప్పింది సహజ. సాజీ, ప్రేమ కథలు ఎన్నో చదివాను గాని ప్రేమించి పెళ్లి చేసుకోవాలనే ఆలోచన నాకు రాలేదే. అది అసాధ్యమని మనసులో నాకే తెలియనంత గట్టిగా అభిప్రాయం ఏర్పడింది. నా పెళ్లి నాన్న చేస్తారు. అందులో ఇక ఆలోచించడానికి ఏమీ లేదన్నట్లు డిగ్రీ పూర్తి కాగానే పెళ్లి కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాను. పెళ్లి కంటే ముందు అనుకోకుండా ఉద్యోగం దొరికింది. శేషగిరిని చూసి నేను ఇష్టపడ్డాను. అందంగా ఉంటాడు, చదువు, మంచి ఉద్యోగం. నేను ఉద్యోగం చేస్తానన్నా మానేయనవసరం లేదు అన్నాడు. మనస్ఫూర్తిగా అతని జీవితంలోకి వెళ్ళాను. అయితే క్రమంగా అతను నేను మానసికంగా ఎక్కడా కలవమని అర్థమైపోయింది. అతనికి సినిమాల పిచ్చి, సినిమాల్లోని దరిద్రపు పాటల పిచ్చి, డిటెక్టివ్ పుస్తకాల పిచ్చి. మంచి సినిమాలు తలనొప్పి, మంచి పాటలు విసుగు, మంచి పుస్తకం పట్టుకుంటే నిద్రొస్తుంది. ఏ విషయమూ సింపుల్గా ఉంటే నచ్చదు. విపరీతమైన ఆడంబరంగా హంగు ఆర్భాటాలతో ఉండాలి. నాకిష్టమైనవంటే ఎగతాళి. నేను అదంతా సహించాను, సహించడం నేర్చుకున్నాను. అవన్నీ నన్ను చెయ్యమని బలవంత పెట్టడం లేదు చాలనుకున్నాను. క్రమంగా అతనంటే మొదటి రోజుల్లో నాకున్న ప్రేమ పోయింది. ఈ సంసారం ఒక అలవాటుగా మారింది. ఆ అలవాటులో కూడా అతనికి ఏ కష్టమూ కలగకుండానే చూశాను. అతను, పిల్లలు వీళ్లకు ఏ లోటు లేకుండా చేయడమే నా జీవితాశయం అయింది. పొద్దున్నే హడావిడిగా పనులు చేసుకోవడం, ఆ హడావిడిలోనే అతని పనులు చేయడం, పిల్లల్ని స్కూలుకి క్రష్కి పంపడం, నేను ఆఫీసుకు పరిగెత్తడం, మళ్ళీ సాయంత్రం రాగానే పిల్లలు వాళ్ళ పని. అతను ఏ రోజు రాత్రి పదింటికి కానీ రాడు. అతను వచ్చేదాకా ఏ పుస్తకమో చదువుకుంటూ పడుకుని, అతను వచ్చాక ఆ సినిమా కబుర్లు వింటూ తిండి తిని పడుకోవడం, ఇదే నా జీవితం. మంచి పుస్తకాలు చదివినప్పుడు ఇదే జీవితం కాదని ఏదో అసంతృప్తి బయలుదేరేది. దాన్ని బలవంతాన అణిచేదాన్ని. అతనితో విపరీతమైన గొడవలేవీ లేవు కదా అని సర్ది చెప్పుకునేదాన్ని. నేను సర్దుకోగలిగాను గాని శేషగిరి సర్దుకోలేకపోయాడు అని చెప్పింది ఉష. అదేమిటి? అప్రయత్నంగా అడిగింది సహజ. మరి శేషగిరి వేరే పెళ్ళెందుకు చేసుకున్నాడు? అతని ఆఫీసులో పరిచయమైన ఆ అమ్మాయి చాలా మోడ్రన్గా ఉంటుంది. హిందీ, ఇంగ్లీషు, తెలుగు అనే భేదం లేకుండా అన్ని సినిమాలు సరదాగా చూస్తుంది. దరిద్ర పుస్తకాలన్నీ చదువుతుంది. ఆ విషయాలన్నీ వాళ్ళు కలిసి ఆనందించారు. ఆ ఆనందంలో వాళ్ళిద్దరూ ఒకటయ్యారు. మంచివో చెడ్డవో వాళ్ళిద్దరి అభిరుచులు ఒకటయ్యాయి. నాకు ఖచ్చితంగా అతని అభిరుచులు చౌకబారువని, నావి విలువైనవని తెలుసు. కానీ వాటి కోసం నేనేమీ చేయలేదు. వాటిని నాలాగా అభిమానించే వాళ్ళ కోసం వెతకలేదు. వాటిని పెంచి పోషించుకోలేదు. అతని వెంత చౌకబారు భావాలైనా వాటి కోసం తపన పడ్డాడు. వాటిని పంచుకోగలిగే మనిషి కోసం వెతికాడు, సాధించాడు. నేనేం చేశాను? నా జీవితమంతా ఒంటరిగా వెలితిగా గడపడానికే సిద్ధపడ్డాను. ఇవాళ నన్ను చూసుకుంటే నాకే సిగ్గొస్తోంది సాజీ. నేను చదివిన మంచి పుస్తకాల వల్ల నాకేం తెలిసింది? నేనేం నేర్చుకున్నాను? చలాన్ని చదివి ఆహా అనుకుంటే ఏం లాభం? నా మెప్పు కోసం రాశాడా చలం? ఈ జ్ఞానోదయం శేషగిరి ఆ పెళ్లి చేసుకుంటే గాని నాకు కలగదనే విషయం నాకు చాలా అవమానంగా అనిపిస్తోంది. శేషగిరిలో నాకు నచ్చని విషయాన్ని ఎందుకు భరించాను? ఎందుకు అతన్ని వదిలేయలేదు? అతను నన్ను వదిలేసేదాకా ఎందుకు పాకులాడాను? ఈ విషయాలు ఆలోచిస్తే నా మీద నాకే కోపంగా ఉంది. ఇంకా ఇప్పుడు కూడా విడాకులు తీసుకోకుండా అతని భార్యగా గుర్తింపబడడం అంటే నాకు చాలా అసహ్యం వేస్తోంది. అందుకే ఎవరెన్ని అన్నా, అమ్మా నాన్నలు ఎంత బాధపడినా నేను విడాకులు తీసుకుంటున్నాను.
శేషగిరి నుంచి విడిపోతాననుకుంటే నాకు చాలా రిలీఫ్గా ఉంది. జీవితం మీద కొత్త ఆశ, ఉత్సాహం వస్తున్నాయి. నన్నెవరూ అర్థం చేసుకోవడం లేదు సాజీ. నీకు నేను అర్థమవుతానని నా నమ్మకం. ఇవాళ ఇంకా వివరంగా ఏం చెప్పను? నా ఫీలింగ్స్ నీకు అర్థమైతే చాలు, వివరాలన్నీ ఎందుకు అంది ఉష. ఇంకేం చెప్పొద్దు ఉష, నాకంతా అర్థమైంది. నువ్వు ఆలస్యంగానైనా ఒక దరిద్రంలోంచి బయటపడ్డావు. ఇక లోకం సంగతి ఆలోచించడం మానేసి నీ సంగతి నువ్వు ఆలోచించుకో. నీ ధైర్యం చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ ధైర్యాన్ని కోల్పోకు. నీకు ఒంటరిగా అనిపిస్తే మా ఇంటికొచ్చేయి. పిల్లలంటే ప్రసాద్కి చాలా ఇష్టం. మీ పిల్లల్ని బాగా ఆడిస్తాడు అంటూ చెప్పింది సహజ. అలాగే వస్తాను గాని ప్రసాద్కి పిల్లలంటే అంత ఇష్టమైతే నువ్వు పిల్లల్ని కననంటావే? ఉష తన విషయాల నుంచి బయటపడి మామూలు అయ్యే ప్రయత్నం చేస్తోంది. పిల్లల పెంపకంలోనే నా జీవితం తెల్లారుతుందనే భయంతో ఒక్క అమ్మాయిని కను, నేనే పెంచుకుంటాను అని బతిమలాడతాడు ప్రసాద్. తను తన కూతుర్ని నాకన్నా మంచిగా పెంచి మా నాన్నకంటే మంచి నాన్న అవుతానంటాడు. మా నాన్నకంటే మంచి నాన్న ఉండకూడదని ఆలోచిస్తున్నాను నేను అని చెప్పింది సహజ. చాలే కబుర్లు, ఒక అమ్మాయిని కను, నాకు ఆడపిల్లలంటే చాలా ఇష్టం అంది ఉష. తనకిద్దరూ మగపిల్లలేనని ఉషకు దిగులు. ఉష, నేను వెళ్ళనా అంది సహజ. అప్పుడే పోనీ భోజనం చేసి వెళ్దువు గాని ఒంటిగంట అవుతోంది అంది ఉష. అవును, అన్నం తిని వెళ్ళడమే మంచిది. ప్రసాద్ హోటల్లో తిని ఉంటాడు. పాపం నన్ను హోటల్లో మురికి తిండి తినమన్నాడు, తనే తినాల్సి వచ్చింది. నేను కమ్మగా నీ చేతి వంట తింటున్నాను అన్నదామె. ప్రసాద్ గారిని కూడా తీసుకురాకపోయావా అందామె. ప్రసాద్ అంటే ప్రసాద్ ఉంటే నువ్వు ఫ్రీగా మాట్లాడవేమోనని తీసుకురాలేదే. ఉషా, నువ్వు ప్రసాద్ని కూడా మంచి స్నేహితుడిగా చూడు. పాపం ప్రసాద్ మంచివాడేలే నవ్వింది సహజ. నీకంతా హాస్యం, అతని విలువ నీకు తెలియడం లేదు సహజను కోప్పడింది ఉష. సరేలే, నువ్వు ప్రసాదు స్నేహితులై నా మీద దండెత్తుతారా ఏం? నువ్వెప్పుడూ నన్నే సపోర్ట్ చేస్తానని ముందు ఒట్టెయ్యి అంది సహజ. ఉష హాయిగా నవ్వింది. ఉష ఎప్పుడూ ఇలా నవ్వుతూనే ఉండాలి. జీవితంలో ఏదో కోల్పోయానని ఎప్పుడూ అనుకోకూడదు. ఉష ధైర్యాన్ని ఉత్సాహాన్ని పెంచగలిగితే మా స్నేహం సార్థకమైనట్లే అనుకుంది సహజ. ఓకే, ఏడో భాగం ఇక్కడితో ఆపేద్దాం. ఎనిమిదో భాగంతో మళ్ళీ కలుద్దాం. Thank you.